Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం పాలిటీకి సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ అయినటువంటి Lokpal మరియు లోకాయుక్తాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ప్రతిరోజు మనకి ఈ పాలిటీ, ఎకానమీ, చెరి అండ్ హిస్టరీ, జాగ్రఫీ వీటన్నిటికి సంబంధించి డైలీ ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి మన ఛానల్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. యూపీఎస్సికైనా, ఏపీపీఎస్సి అయినా, టీఎస్పిఎస్సి అయినా, ఏ ఎగ్జామ్కైనా సరే, ఈ మెయిన్ జిఎస్ టాపిక్స్ ఉండే ఏ ఎగ్జామ్కైనా సరే ఇవనేవి చాలా ఉపయోగపడతాయి. యూపీఎస్సి లెవెల్లో క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి అండ్ స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్లో ఏ విధంగా వస్తాయి, వీటన్నిటికి సరిపడే విధంగా మనం ఒక టాపిక్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Lokpal మరియు లోకాయుక్త. ఈ Lokpal మరియు లోకాయుక్త అనేది అంబుడ్స్మెన్స్ లాగా పనిచేస్తుంది. అసలు అంబుడ్స్మెన్స్ అంటే ఏంటంటే ప్రజల నుంచి ప్రజల నుంచి ఫిర్యాదులను సేకరించి సేకరించే వాళ్ళని అంబుడ్స్మెన్స్ అంటారు. ఈ అంబుడ్స్మెన్స్ అనే వాళ్ళు ఈ లోక్పాల్లో, లోకాయుక్తలు ఏ విధంగా వ్యవహరిస్తారు, అసలు వీళ్ళు దేనికి సంబంధించిన వాళ్ళు అనేది మనం తెలుసుకుందాం. Lokpal అనేది నేషనల్ లెవెల్లో మనకి ఫిర్యాదులను సేకరించడం జరుగుతుంది. ఎవరికి వ్యతిరేకంగా అంటే ప్రజా పరి ప్రజల చేత ఎన్నుకోబడిన పరిపాలకులు మరియు ప్రభుత్వ ఆఫీసర్లు, అధికారులకి వ్యతిరేకంగా ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదుల్ని సేకరించడం జరుగుతుంది. అది నేషనల్ లెవెల్లో Lokpal. ఈ లోకాయుక్త అనేది రాష్ట్రాల పరిధిలో ఉంటుంది. రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు, రాష్ట్రాల్లో ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వ అధికారులకు సంబంధించి ప్రజల నుంచి వచ్చినటువంటి ఫిర్యాదులను సేకరించి వాటి ఇన్వెస్టిగేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ Lokpal మరియు లోకాయుక్తాలు అనేవి ఏ యాక్ట్ ప్రకారం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది అంటే మనకి Lokpal మరియు లోకాయుక్త యాక్ట్ టూ థౌజండ్ థర్టీన్ ప్రకారం వీటిని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అసలు ఎవరిపైన చర్యలు తీసుకోవడానికి, ఎవరిపైన ఫిర్యాదులు తీసుకోవడానికి వీటిని ఏర్పాటు చేయడం జరిగింది అంటే మనకి లోక్పాల్లో ప్రధానమంత్రి మరియు మంత్రులు మరియు పార్లమెంటు సభ్యులతో సహా ప్రభుత్వ అధికారులపై, అంటే గ్రూప్ ఏ నుంచి గ్రూప్ డి వరకు ఉండే అధికారులు మరియు ఇతర అధికారులు అందరిపైన కూడా మనం ఈ లోక్పాల్లో ఫిర్యాదులు చేయవచ్చు. సో ఈ లోకాయుక్త అనే దాంట్లో ఎవరిపైన మనం ఫిర్యాదులు చేస్తామంటే రాష్ట్ర స్థాయిలో పనిచేసిన ప్రభుత్వ అధికారులపైన ప్రజలందరూ కూడా ఫిర్యాదులు చేయవచ్చు. Lokpal మరియు లోకాయుక్తలో సభ్యుల్ని ఎవరెవరు ఎన్నుకుంటారు, అసలు ఈ సభ్యుల ఎంపిక చేసే కమిటీలో ఎవరు ఉంటారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. లోక్పాల్లో సభ్యుల్ని ఎన్నుకునే కమిటీలో ఎవరు ఉంటారు అంటే మనకి ప్రధానమంత్రి అధ్యక్షతన లోక్సభ స్పీకర్ మరియు లోక్సభలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు మరియు భారత ప్రధాన న్యాయమూర్తి లేదా ప్రధాన న్యాయమూర్తి తరఫున ఎవరైనా సిఫార్సు చేస్తే, అతను సిఫార్సు చేస్తే ఆ వ్యక్తి అండ్ ఒక ప్రముఖ న్యాయ నిపుణుడు నిపుణులు కూడా ఇందులో ఉంటారు. సో వీళ్ళందరూ కూడా లోక్పాల్లోని సభ్యుల్ని ఎన్నిక చేసే కమిటీలో ఉంటారు, గుర్తుపెట్టుకోవాలి. మరి లోకాయుక్తలోని సభ్యుల్ని ఎవరు ఎన్నుకుంటారు అంటే రాష్ట్ర గవర్నర్ నియమిస్తాడు. సాధారణంగా రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు రాష్ట్ర శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని సంప్రదించిన తరువాత ఈ గవర్నరు ఇందులో ఉన్నటువంటి సభ్యుల్ని ఎన్నుకో నియమించడం జరుగుతుంది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. అసలు ఈ లోక్పాల్లో అండ్ లోకాయుక్తలో ఎంతమంది సభ్యుల్ని నియమిస్తారు అంటే మనకి లోక్పాల్లో గరిష్టంగా ఎయిట్ మెంబర్స్ని నియమిస్తారు. అసలు ఈ ఎయిట్ మెంబర్స్లో సగం మంది న్యాయ నిపుణులే ఉంటారు, న్యాయమూర్తులు, న్యాయానికి సంబంధ న్యాయ వ్యవస్థకు సంబంధించిన సభ్యులు ఉంటారు. మిగతా సగం మంది న్యాయేతర వ్యక్తులు ఉండడం జరుగుతుంది. మరి లోకాయుక్తకి సంబంధించి ఎవరు ఉంటారు సభ్యులుగా అంటే ఇందులో ఎంతమంది ఉంటారు అంటే ఇది రాష్ట్రాల వారీగా మారుతూ ఉంటుంది. ఈ లోకాయుక్తలో ఉపలోకాయుక్తాలు అనేవి కూడా కొన్ని రాష్ట్రాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా చెప్పాలంటే ఈ Lokpal అండ్ లోకాయుక్త అనేది మనకి ఈ ప్ర ప్రజల నుంచి నేరుగా ప్రజల నుంచి నేరుగా ప్రభుత్వ అధికారులపై ఫిర్యాదులు తీసుకోవడానికి ఏర్పాటు చేసినవి. ఇందులో ప్రధానమంత్రి పైన కూడా గుర్తుపెట్టుకోవాలి, లోక్పాల్లో ప్రధానమంత్రి పైన కూడా మనం ఫిర్యాదు చేయవచ్చు. కాబట్టి అండ్ ఇందులో ఉండే పరిధులు లేదా లోపాలు ఏంటి అంటే ఈ లోక్పాల్లో ప్రధాన పై మంత్రి పైన మనం ఫిర్యాదు చేయవచ్చు. అట్ the same time ఈ లోక్పాల్లో ఉండేటువంటి సభ్యుల్ని ఎన్నుకునే కమిటీలో ప్రధానమంత్రి అనేవాళ్ళు అండ్ మంత్రులు అనేవాళ్ళు, ఆ స్పీకర్ అనేవాళ్ళు, అపోజిషన్ పార్టీ నాయకులు అనేవాళ్ళు మెంబర్స్గా ఉంటారు. కాబట్టి ఇందులో కొంత లోపాలు అనేవి జరుగుతాయని మనం చెప్పవచ్చు. కానీ దీని ప్రధాన వీటి ప్రధాన ఉద్దేశం ఏమిటంటే అకౌంటబిలిటీ. ప్ర ప్రభుత్వ అధికారులు ప్రజలకు అకౌంటబుల్గా ఉండాలి అండ్ పారదర్శకంగా పనిచేయాలని ప్రధాన ఉద్దేశంతో వీటిని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇలాంటి ముఖ్యమైనటువంటి వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తాయి. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.